దేవుని బిడ్డలారా, ఈ దినము మొదటి పేతురు నాలుగు మొదటి వచనాన్ని ధ్యానిద్దాం. క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనక మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొనుడి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే యేసు ప్రభు మన నిమిత్తమై ఎంతో శ్రమపడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన దేవుని బిడ్డలారా మరి సిలువను మోసి ఆ సిలువ శ్రమను భరించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. బైబుల్ సెలవిస్తూ ఉంది, గొర్రె పిల్ల వలె ఆయన మన యొక్క శ్రమలను భరించినాడు. మన పాపమును కొచ్చు ఆ యొక్క శ్రమలను ఆయన భరించినట్టుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, సిలువ శ్రమలు, బహు భయంకరమైన శ్రమలను యేసు ప్రభు మౌనముగా ఆయన భరించినాడు. ఏ విధంగా అయితే ఆయన భరించినాడో, ఏ విధంగా అయితే ఆయన శ్రమలు మన నిమిత్తమై భరించినాడో, దేవుని బిడ్డలారా, బైబిల్ ఏమంటుందంటే అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొనుడి. అంటే యేసు ప్రభు నమ్మినప్పుడు వచ్చే శ్రమలను, నిందలను మనము కూడా భరించడానికి యేసు ప్రభు మనస్సును ఆయుధముగా ధరించాలని వాక్యం సెలవిస్తూ ఉంది. చాలాసార్లు శ్రమలు వచ్చినప్పుడు భయపడుతూ ఉంటాం. శ్రమలు వచ్చినప్పుడు కొంతమంది వెనుకకు విశ్వాసం నుండి తొలగిపోతూ ఉంటారు. దేవుని బిడ్డలారా, ఆ విధంగా కాకుండా యేసు ప్రభు మనస్సును ఆయుధముగా ధరించుకొని దేవుని నిమిత్తమై మనం జీవించాలి. అవసరమైతే మన ప్రాణాలు కూడా దేవునికి అర్పించాలి. దేవునికి మహిమ కలుగునుగాక. అట్టి మనస్సు యేసు ప్రభు. ఎందుకంటే అట్టి మనస్సును దేవుడు మనకు దేవుని బిడ్డలారా మరి చూపించినట్టుగా చూస్తూ ఉన్నాం. మన కొరకు సిలువలో ఆయన ఏ విధంగా ప్రాణాలు అర్పించినాడో మనం కూడా ఆయన కొరకు ప్రాణాలు అర్పించబద్ధులమై ఉన్నామని మర్చిపోకూడదు. దేవుని బిడ్డలారా, అట్టి మనస్సును మనం ఆయుధముగా ధరించుకొని ఈ చివరి దినాల్లో దేవుని కొరకు జీవిద్దాం. పౌలు అన్నట్టుగా బ్రతుకుట క్రీస్తే, చావైతే మేలు అన్నట్టుగా మన జీవితాలు ఉండాలి. ఎందుకంటే శ్రమలు బహు ఘోరంగా వస్తున్నాయి కాబట్టి శ్రమలలో నిలబడి దేవుని మహిమపరిచే బిడ్డలుగా మనం ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. అట్టి మనస్సు దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.